నట శిక్షణాలయము. రంగ సజ్జీకరణ Setting. 2. Mood and style, భావస్థితి, శైలి. పరిసర ప్రాంతాలలో దృశ్యమైన అంశాలను వ్యక్తీకరించటం. ప్రబలమైన వాతావరణాన్ని, భావస్థితిని మూడ్ చాటి చెప్పటం ఈ దృశ్య పరికల్పన వల్ల జరుగుతుంది. నాటకం బాగా ప్రదర్శనమైతే దాని ప్రభావం ప్రేక్షకుల మానసిక స్థితి మీద, భావోద్వేగాల మీద ఉంటుంది. అప్పుడు భావస్థితి మూడ్ అనే దానిని నాటకం యొక్క నాణ్యతగా వర్ణించవచ్చును. చిరు వెలుతురు, వేడి, చీకటి, ఉగ్రము, భూసంబంధము, రహస్యము మొదలగు అనేక మాటల్లో ఈ భావస్థితిని మూడ్ వ్యక్తపరచవచ్చును. సామాన్యముగా విషాదము ట్రాజడీ, వినోదము కామెడీ, హాస్యము ఫార్స్ మొదలగు వాటితో భావస్థితిని మూడ్ వ్యక్తీకరిస్తారు. వీటితోనూ ఏ రకమైన నాటకమో నిర్వచించవచ్చును. తక్కువ ఆహ్లాద విషాద నాటకాల కంటే విషాదాంత నాటకాల్లో భావస్థితి మూడ్ ప్రభావం అధికంగా కనిపిస్తుంది. దృశ్య పరికల్పన నాటక గమనాన్ని స్థిరపరచటమే కాకుండా భావస్థితిని మూడ్ని దృశ్యమానంగా సృష్టిస్తుంది. రంగ సజ్జీకరణ స్టేజ్ Setting భావస్థితిని మూడ్, శైలిని స్టైల్, నాటకార్థాన్ని మీనింగ్ ఆఫ్ the play ఆవిష్కరించటానికి సహకరిస్తుంది. నాటకం వినోదంగా ఉందా, విషాదంగా ఉందా, భయానకంగా ఉందా, ఉన్నత స్థాయిలో ఉందా, రోమన్ ఫార్స్, హాస్యం లేక కామిక్గా ఉంటుంది. అతిగా దృశ్యబంధం హేళన చిత్రం కార్టూన్ విధానంలో దారుణమైన రంగుల్లో చేస్తారు. సాటిర్ పరికల్పనలో విమర్శ ఉంటే రాజకీయమైన కార్టూన్లో క్యారికేచర్ రేఖలు, లైన్స్లో మెలికల్ ట్విస్ట్ వలె ఉంటాయి. గంభీరమైన నాటకాల్లో సీరియస్ ప్లేస్లో శాంతము, సోబర్, సరళ ప్రవర్తన గల స్ట్రైట్ ఫార్వర్డ్ సీనరీలుగా ఉంటాయి. అవాస్తవిక నాటకాల్లో నాన్ రియలిస్టిక్ ప్లేస్లో కూడా ఇలాగే చేయవచ్చును. 3. Realistic and non realistic scenery. వాస్తవిక అవాస్తవిక దృశ్యాలు. వాస్తవిక నాటక రంగంలో సెట్టింగ్స్ నిజ జీవితంలో వాటికి ప్రతిరూపంగా ఉంటాయి. స్టేజ్ మీద వంటగది నిజ జీవితంలో వంటగది వలెను, డైనింగ్ హాల్ కూడా నిజ జీవితంలోని డైనింగ్ హాల్ వలె ఉంటాయి. స్టేజ్ మీదవి నిత్య జీవితంలోని వాటి వలె అదే తరహా రిజంబుల్లో ఉంటాయి. కానీ మక్కీ మక్కీ కీకీగా కాపీ, డూప్లికేట్ కాదు. రంగశిల్పి వాస్తవిక నాటకాల్లో సెట్స్ పరికల్పన చేసేటప్పుడు వస్తువులను ఎంపిక చేయటం, సెలెక్టివిటీ, కుదించుకోవటం, ఎడిటింగ్ సూత్రాల మీద ప్రాథమికంగా ఆధారపడి ఉంటుంది. అవాస్తవిక నాటకాల్లో సెట్స్ పరికల్పన చేసేటప్పుడు రంగశిల్పిదే ఇష్టారాజ్యం. తన ఊహాశక్తి మేరకు ఆలోచన చేయవచ్చును. చిహ్నాలు, సింబల్స్ ఉపయోగించటంలో ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉండును. ఉదాహరణ, మహాకవి శ్రీశ్రీ రచించిన విదూషకుని ఆత్మహత్య అతివాస్తవిక శైలికి అద్దం పట్టే ప్రయోగాత్మక నాటిక. ఈ నాటికని డాక్టర్ గోపాలకృష్ణ అబ్బూరి రంగశిల్పిగా, రూపశిల్పిగా, దర్శకుడిగా ఆంధ్ర యూనివర్సిటీలో ప్రదర్శించారు. సెట్స్ సజెస్టివ్ గాని 4 పెయింటింగ్స్ని ప్రతీకాత్మకంగానే లిటరేచర్ని ప్రవేశపెట్టి ఫార్మలిజంలో సెట్స్ వేశారు. మహాప్రస్థానంలో కవితలు ఉపయోగించి గ్రీక్ శైలిలో కోరస్ని ప్రవేశపెట్టారు.
ప్రయోక్త పాత్రలో నేను నటించాను. ఈ నాటికని తాను మళ్ళీ ప్రయోక్త పాత్ర ధరించి దర్శకత్వం వహించి నటాలి నాటక బృందంతో బిహెచ్విలో నేను ప్రదర్శించాను. 4. లొకేల్ అండ్ పీరియడ్, స్థలము కాలము. నాటక గమనం ఏదో ఒక చోట జరగాలి. అది రచయిత నిర్ణయించిన చోటు. నాటక తగిన చుట్టుప్రక్కల పరిసరాల్ని, వాతావరణాన్ని కలిగిస్తుంది. అది దృశ్యంగా ప్రేక్షకుల మనస్సుకు హత్తుకునేటట్టు చేస్తుంది. నాటక రచయిత సాధారణంగా నటుని సరైన కాలంలోని తగిన స్థలంలోని నిర్ణయించి దృశ్యం ద్వారా భావస్థితిని సుస్థిరం చేస్తాడు. నేను రచించిన ఏకో నారాయణ ఏకపాత్ర నాటికను వరకట్నం కథాంశంతో రచించాను. అందులో నారాయణ కుర్చీలో కూర్చుని టీపాయ్ మీద కాళ్ళు పెట్టి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఏదో ఆలోచిస్తుంటాడు. చీకటి పడింది. లేచి వెళ్ళి టేబుల్ ల్యాంప్ వేస్తాడు. రచయిత సూచించినట్లు అది సాయంత్రం వేళ అని, అది డ్రాయింగ్ రూమ్లో అని తెలుస్తుంది. నాటకం ఎక్కడ ఎప్పుడు జరుగుతుందో ప్రేక్షకులకు సెట్ తెలియచేయాలి. ఆ స్థలం డ్రాయింగ్ రూమా, పడక గదా, కోర్ట్ రూమా మొదలగు సెట్ తెలియచేయాలి. సెట్ వల్ల కాలం కూడా తెలియాలి. వంటగది సెట్లో అనాగరికమైన వంట పాత్రలను వాడటాన్ని బట్టి పాత తరం కాలం నాటివని, విద్యుత్ పరికరాలు, grinders, mixers, gas stove, microwave మొదలగునవి వాడినప్పుడు సామగ్రి వాడకాన్ని బట్టి అధునాతన కాలమని అంచనా వేయవచ్చును. అలాగే డ్రాయింగ్ రూమ్ సెట్లో వాడిన సామగ్రిని బట్టి పాతకాలం నాటి రేడియో, గ్రామ్ఫోన్ మొదలైనవి ఆధునిక కాలంలో TV, cordless phone, computer, CD player, cell మొదలగునవి వాడటం జరుగుతుంది. వాడిన ఎలక్ట్రికల్ మిక్చర్ని బట్టి, ఉపయోగించిన కుర్చీలు, సోఫాలను బట్టి కూడా కాలాన్ని అంచనా వేయవచ్చును. రంగస్థల పరికల్పన అభినయావరణ లక్షణాలను దృశ్యమానము చేస్తుంది. ప్రదర్శన దృక్పథం ఆధారంగా ఇవి ఏర్పడతాయి.
ఒకవేళ ఈ దృక్పథం ప్రకారం వాస్తవిక స్థలాలను పోలినవైతే రంగశిల్పి సాధారణంగా భవన భాగాలను, ఆర్కిటెక్చరల్ డీటెయిల్స్, సామగ్రిని, ఫర్నిచర్ని, అలంకరణలు, డెకరేషన్స్ అన్ని ప్రత్యేక కాలాన్ని, పీరియడ్, స్థలాన్ని, లొకేల్ బాగా సూచిస్తుంది. స్థలము, కాలాన్నే కాక నాటకంలో పాత్రలు ఎటువంటివో కూడా సెట్స్ తెలియచేయాలి. రాజులు, రాణులు పాత్రలైతే చారిత్రక అంశాలు సెట్స్లో పొందుపరచాలి. గ్రామీణ కుటుంబాన్ని, వాతావరణాన్ని సెట్స్ ద్వారా తెలియచేయవచ్చును. పాత్రలు పరిశుభ్రంగా ఉంటాయా లేదా సెట్స్ ద్వారా తెలియచేయాలి. పాత్ర చిత్రణ, క్యారెక్టరైజేషన్ దృశ్యములో, పరిసరాలలో సంబంధం కలిగి ఉంటుంది. నటనలో ఉన్న వ్యక్తుల పరిసరాలకు అనుకూలంగానే ప్రతికూలంగానే ప్రభావితం అవుతుంటారు. అంతర్గత దృశ్యబంధం అయితే ఆ ఇంట్లో నివసిస్తున్న వ్యక్తులను బాగా అర్థం చేసుకుంటే రంగశిల్పికి చాలా ముఖ్యమైన ఆధారాలతో వివరాలు లభ్యమవుతాయి. ఇంట్లో నివసించే వ్యక్తి చిత్రకారుడైతే గది గోడలకు చిత్రాలు వేలాడదీసి ఉంటాయి. కుంచెలు, రంగులు, డ్రాయింగ్ బోర్డ్, డ్రాయింగ్ కాగితాలు, డ్రాయింగ్ మరియు పెయింటింగ్ పుస్తకాలు, ఇలా ఎన్నో వస్తువులు నాటక పరిసరాలుగా ఏర్పడతాయి. ఈ పరిసరాలను బట్టి పాత్రను అంచనా వేయవచ్చును. మరికొన్ని విషయాలు మరో భాగంలో.